Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భవన నిర్మాణ కార్మికులకిచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి. Iftu జిల్లా సహాయక కార్యదర్శి గ్రీష్మకుమార్. నిడదవోలు మండలం శెట్టిపేటలో ఐఎఫ్టియు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం సమావేశం Union President Khandavalli Veeru Venkatarao అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో Iftu జిల్లా సహాయక కార్యదర్శి ఈమణి గ్రీష్మకుమార్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా రావాల్సిన ప్రసూతి, మరణం, వివాహం, వైద్యం తదితరాలు నిలుపుదల చేయబడ్డాయని, గడిచిన 6 సంవత్సరాల కాలంలో కార్మికులు అనేక ఆందోళన చేసినా పాలకులు పట్టించుకోలేదని, అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటామని హామీ ఇచ్చిందని, అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నప్పటికీ ఈ వాగ్దానం అమలు కాలేదని, తక్షణమే కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలతో పాటు ఈ వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుని తక్షణమే అమలు పూనుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రావి వరహాల స్వామి, పాటంశెట్టి రాజేష్ మూర్తి, దిడ్ల నరేష్, దాసరి మురళి, ఎల్లె రాజారావు, సింహాచలం తదితరులు నాయకత్వం వహించారు.
వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం. ఈరోజు నిడదవోలు మండలం శెట్టిపేట గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే 6 సంవత్సరాలు బట్టి కార్మికులు ప్రభుత్వానికి అనేక సార్లు ఆందోళన చేశారు, అనేకమైన విజ్ఞాపన పత్రాలు సమర్పించారు, లేబర్ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాల ముందర ధర్నాలు కూడా నిర్వహించారు తమ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని. ఇందులో ప్రధానంగా ఏదైతే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అనేది 1998 నుండి భారతదేశంలో అమలు జరుగుతూ ఉందో, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో 2008 రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా వివిధ ఆర్థిక ప్రయోజనాల్ని భవన నిర్మాణ రంగ కార్మికులకి అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రసూతి కానుక కింద 20,000 రూపాయలు, వివాహానికి 20,000 రూపాయలు, ఏదైనా అనారోగ్యం పాలైతే దానికి ఒక 9,000 రూపాయలు, సహజ మరణానికి 80,000, ప్రమాద మరణానికి 5 లక్షల రూపాయలు భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా కేంద్రం మరియు సుప్రీంకోర్టు సూచనల మేరకు దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఈ చట్టాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కూడా అమలు చేశారు. గడిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో ఈ పథకాలన్నింటినీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే పలు దఫాలుగా కార్మికులు ఆందోళన నిర్వహించారు. చలో విజయవాడ లాంటి కార్యక్రమాలు కూడా చేసి రాజధాని ప్రాంతాన్ని ముట్టడించినా కానీ ఫలితం లేదు. అయితే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ రంగ కార్మికులకి హామీ ఇచ్చింది. తమ సూపర్ 6 పథకాలతో పాటుగా భవన నిర్మాణ కార్మికులకి మేము న్యాయం చేస్తాము, మీ సంక్షేమ మండలిని పునరుద్ధరిస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తయి 10 నెలల్లో అడుగు పెడతా ఉన్నారు. ఈ సంక్షేమ మండలి పథకాలు అమలుకి మీరేం చర్యలు తీసుకున్నారో మేము తెలియజేయాలని చెప్పేసి అని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మీకు ఖర్చుతో కూడుకున్నదైతే కూడా ఏమీ కాదు. ఇది మీ జేబులో నుంచి తీసి డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇవాళ ఏదైతే ప్రాజెక్టులు, రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నారో వీటిలో నుంచి 1% సెస్ అనేటువంటిది ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలికి మీరు జమ చేయాల్సి ఉంది. ఇది మీ జేబులో డబ్బు, మీరు ప్రత్యేకించి బడ్జెట్ కేటాయించాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు సెస్సులు అయితే వసూలు చేస్తున్నారు కానీ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిలో ఆ నిధులు జమ చేయటం లేదు. భవన నిర్మాణ రంగ కార్మికులకి ఏ విధమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు విడుదల చేయటం లేదు. ఈ నిర్లక్ష్యాన్ని విడనాడాలని చెప్పేసి అని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.